సో గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, పిండి గిర్ని గురించి అడిగారండి. సో wholesale లో ఎక్కడ పిండి గిర్ని లభిస్తాయని చెప్పేసి అడిగారనమాట. సో ఆ వీడియో అయితే ఈ రోజు చేస్తున్నాను. శ్రీ సిద్ధి వినాయక ట్రేడింగ్ కో వచ్చానమాట. సో మీరు చూసుకోవచ్చు, ఆల్ వెరైటీస్ ఆఫ్ పిండి గిర్ని ఆటా మిషన్ దొరుకుతాయి ఇక్కడ. సో అన్ని చూపిస్తాను నేను మీకు. సో ఓకేనా?
సో ఫ్రెండ్స్, పిండి గిర్ని ఒకటే కాదండి, కారం గిర్ని, ఎల్లిపాయ పొట్టు తీసే గిర్ని, జ్యూస్ గిర్ని, వెజిటేబుల్ కట్టర్స్, చాలా వెరైటీస్ ఉంటాయి. అద్భుతంగా ఉంటుంది వీడియో.
సో మన సబ్స్క్రైబర్ అడగడం వల్ల ఈ వీడియో అయితే చేస్తున్నానండి. పిండి గిర్ని కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు. సో wholesale అండి కంప్లీట్ గా. సో మీరు చూసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, చెరుకు రసం machine, fruit juice machine, oil mill machine అనమాట. సో ఇంకా వెరైటీస్ popcorn మిషన్, చాలా వెరైటీస్ మిషన్స్ అయితే ఉంటాయండి. పిండి గిర్ని మిషనే కాదు, కారం గిర్ని మిషన్ అన్నీ ఉంటాయి.
ఇవన్నీ మిషన్స్ అండి. సో చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, సార్ వాళ్ళని అడుగుదాము, డీటెయిల్స్, ప్రైజెస్ అన్ని డీటెయిల్స్ చెప్తారనమాట.
సో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ మిషన్లే అనమాట. సో లోపల కూడా వెళ్ళి చూపిద్దాము. సో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ పిండి బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఇక్కడ అయితే వచ్చి విజిట్ చేయండి.
కారం ఉంది, ఆయిల్,
పిండి, కారము, ఆయిల్, ఈ పసుపు అన్ని
వెజిటేబుల్ కటింగ్, పసుపు మిషన్, వెట్ గ్రైండర్.
ఉన్నాయి కదా. సో ఓకే, అడుగుదాము.
సార్, ఇది ఫుల్లీ ఆటోమేటిక్ ఉంటారు దీన్ని.
Semi automatic, fully automatic.
Fully automatic, fully automatic. దీని దగ్గర మనం నిల్చిన పని పడదు. పిండి ఇక్కడ మనము గోధుమలు, బియ్యము, జొన్నలు ఏదైనా వేసామనుకో, ఆటోమేటిక్ మిషన్ అనేది రన్ అవుతుంది. అదే గ్రెయిన్స్ అయిపోగానే ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది. ఇది వెట్ అండ్ డ్రై పడుతుంది. Wet and dry 2 in 1 అంటారు.
2 in 1.
2 in 1 అంటారు ఇది. ఇది ఇక్కడ నుంచి ఏమో గ్రెయిన్స్ వేయాలి. ఇక్కడనేమో ఇలాంటి ట్రంప్లర్ వస్తుంది. ఇట్లా పెట్టేసిన తర్వాత అందులో మనము తడి ఐటమ్ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్టు, సకినాల పిండి, అరిసెల పిండి, మొక్కజొన్నలు, పసుపు కొమ్ములు కూడా ఇక్కడ నుంచి వేయాలి. ఇది 2 HPది. దీని కెపాసిటీ వచ్చి మనకు 10 to 15 kg వస్తుంది పర్ అవర్, ఒక గంటకి. ఇది దీని 2 HP వచ్చి మనకు 18,500 పడుతుంది.
Okay,
ఇందులో 3 HP వచ్చి మనకు 22,000 పడుతుంది.
wholesale wholesale.
wholesale rate అది. ప్లస్ బిల్లు కావాలంటే GST extra 18% పడుతుంది.
Okay, right right.
ఇప్పుడు GST చేయాలంటే.
Next sir, next
ఇది వచ్చి చిల్లీ కట్టర్ మిషన్ అంటారు దీన్ని. ఇది chilli cutter.
chilli cutter.
Chilli cutter అంటే మనకు కూరగాయలు, కర్రీ పాయింట్స్లకు, సమోసా వాళ్ళకు యూజ్ చేయడానికి ఇది చిన్న చిన్న పీసులు అవుతుంటుంది.
అచ్చా అచ్చా.
మంచూరియాకు వేస్తారు. ఇది 1 HP.
1 HP
ఇది పడుతుంది మనకు 10,500 పడుతుంది.
10,000. Okay, gravy machine.
ఇది వచ్చి గ్రేవీ మిషన్. ఇది 2 HP, ఇది 3 HP.
Gravy machine ఇది.
ఈ గ్రేవీ మిషన్ రెండు సింగిల్ ఫేస్.
2 HP. ఈ కింద వచ్చేసి
ఇది 3 HP.
ఇది 3 HP.
3
ఇది 2 HP వచ్చి మనకు 12,500 పడుతుంది. 12,500. దీని వెంబడి 5 మెషెస్ వస్తాయి. ఇలాగా మనం ఏ విధంగా మెస్ పెడితే ఆ విధంగా వస్తుంది గ్రేవీ అన్నమాట. ఇది స్టీల్ కూరగాయలు కాదు, ఇది గ్రేవీ పేస్ట్.
గ్రేవీ అంటే కూరగాయలు కటింగ్. పేస్ట్. Okay okay.
ఇది 3 HP. ఇది 16,500 పడుతుంది మనకు, 500.
16,000.
3 HP single phase.
Right.
ఇది వచ్చి మనకు 20 to 25 kg per hour వస్తుంది.
Okay.
ఇది వచ్చి 30 to 35 kg per hour వస్తుంది Per hour grinding.
పర్వాలేదు.
ఇది vegetable కటింగ్ మిషన్. ఇది కటింగ్ మిషన్.
వెజిటేబుల్ కటింగ్.
ఇది అంటే సలాడ్ కానీ, తర్వాత క్యూబ్స్, జాజర్ గీక్తాం కదా హల్వా, అది వస్తుంది.
అవును అవునవును. తురుము.
తురుము వస్తుంది ఇందులో. సలాడ్ చేసుకోవచ్చు, క్యూబ్స్ చేసుకోవచ్చు, తర్వాత హల్వా చేసుకోవచ్చు.
రైట్ రైట్.
ఇది వచ్చి మనకు ఇది 1 HP వస్తుంది. ఇది మనకు పడుతుంది 19,500.
90,000. So next అది
ఇది పిండి మిషన్, కమర్షియల్, ఫుల్లీ కమర్షియల్ అనమాట.
కమర్షియల్. ఓకే.
ఇది న్యూ గోకుల్ కంపెనీ.
న్యూ గోకుల్ ఇది బ్రాండ్సే.
ఇది న్యూ గోకుల్ కంపెనీ బ్రాండ్. ఇది 5 స్టార్ రేటింగ్ ఉంటుంది. 100% copper winding,
Copper winding, 100% copper winding,
power saving motor వస్తుంది.
power saving, ISO.
ISO brand Register. ఇది వచ్చి ఇందులో మనకు వైండింగ్ వచ్చి 100% కాపర్ వైండింగ్ వస్తుంది. ఇందులో స్టాంపింగ్ వచ్చి టాటా సిలికాన్ వస్తుంది. టాటా సిలికాన్ వల్ల మనకు కరెంట్ అనేది తక్కువ వస్తుంది, current bill తక్కువ వస్తుంది.
Current అదే
ఇది పర్ అవర్ వచ్చి మనకు కెపాసిటీ వచ్చి 20 to 25 kg వస్తుంది ఇందులో. ఓన్లీ గ్రెయిన్స్, పిండి ఐటమ్.
అదే పిండి ఐటమ్,
తర్వాత ఇందులో మనకు పచ్చి కూడా వేసుకోవచ్చు, వెట్ అండ్ డ్రై.
పచ్చి అంటే మిర్చి సంబంధించి
అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, తర్వాత కొబ్బరి తురుము, కొబ్బరి చట్నీ లాగా కొబ్బరి చట్నీ అన్ని ఇందులో వేసుకోవచ్చు.
తురుము, కొబ్బరి చట్నీ వేసుకో.
ఇది సెమీ ఆటోమేటిక్ అనమాట. ఇది న్యూ గోకుల్. ఇది దీని రేట్ వచ్చి మనకు 32,000
32 wholesale.
wholesale.
Right.
So friends, video కొంచెం లెంత్గా ఉంటుంది చూడండి, స్కిప్ చేయకుండా. చాలా వెరైటీస్ ఉన్నాయండి మిషన్లు, అన్నీ చూపిస్తాను నేను మీకు ఈరోజు.
Gravy machine
gravy machine ఇది బంద్ చేయి. వెరైటీస్ డైస్ వస్తాయి దీనికి, డైస్ వస్తాయి, అలాగ డైలు వస్తాయి.
ఇందులోనా? డైలీ.
అది మనము సలాడ్ కంటే సలాడ్కు, థిక్నెస్ కంటే థిక్నెస్, స్లైసెస్ అంటే ఇంకా సన్నగా కావడానికి క్యూబ్స్ వస్తుంది, ఇందులో వస్తుంది. దీనికి 5 to 7 dice వస్తాయి దీని వెంబడి.
మనకి ఎలా కావాలంటే అలా 5 to 7 times. Okay.
ఇది కూడా సేమ్ ఇవే మిషన్స్. ఇది కూడా చెప్పమంటే అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఇది మార్షల్ కంపెనీ.
Master company.
ఇది మార్షల్ కంపెనీ అండి, Marshal company.
Marshal. Marshal.
ఇది 2 in 1 pulveriser అంటారు దీన్ని. ఇది 4 HP.
2
ఇది మార్షల్ది. వెట్ అండ్ డ్రై రెండు పడుతుంది. దీని capacity 25 to 30 kg per hour.
Okay.
Siddhi Vinayak trading company ట్రేడింగ్.
ఆహా, సిద్ధి వినాయక ట్రేడింగ్. అచ్చా, ఇది మీ ఓన్ బ్రాండ్.
ఇది మా ఓన్ బ్రాండ్. ఇది సేమ్ వెట్ అండ్ డ్రై పట్టొచ్చు. ఇది దీని కెపాసిటీ కూడా same 25 to 30 kg per hour.
25 వచ్చేస్తుంది.
30 kg, 25 to 30 kg per hour ఇది వస్తుంది. వెట్ అండ్ డ్రై రెండు పట్టొచ్చు. ఇది 5 star rating, 100% copper winding, ISO mark, 5 star rating, power saving motor వస్తుంది ఇందులో.
okay, 5 star పవర్ సేవింగ్
దీని కాస్ట్ వచ్చి 32,000 పడుతుంది.
30. అది
ఇది పడుతుంది మనకు 30,000.
35 మార్చ్.
మార్షల్ వచ్చి 30,000. డిస్క్ మిల్ అంటారు దీన్ని, డిస్క్ మిల్ అంటారు.
డిస్క్ మిల్
డిస్క్ మిల్ అంటే దీనికి మనము 2 in 1 అన్నమాట. పసుపు పట్టొచ్చు, కారం పట్టొచ్చు, ఎండుమిర్చి.
ఎండు మిర్చి.
ఇది దీని సింగిల్ ఫేస్ మోటార్ వస్తుంది, 3 HP copper winding.
అచ్చా,
ఇది దీని ప్రైస్ వచ్చి మనకు 27,500 పడుతుంది.
27. కాకపోతే ఇది స్పేస్ ఎక్కువ పడుతుంది అనుకుంటా కదా?
దీని ఎంబడి ఏం పట్టదు, ఇంతే ఒక చిన్న ప్లేస్, 2 బండలంత ప్లేస్ పడుతుంది.
అంతే.
ఇది ఎందుకు చిన్నగా ఇంతే ఉంటుంది. దీని ఎంబడి 2 జాలీలు వస్తాయి, ఒకటి దొడ్డిది వస్తుంది, ఒక సన్న జాలీ వస్తుంది.
ఆహా
దీని ఎంబడి మళ్ళీ మనకు ఎంసీబీ స్టార్టర్ వస్తుంది, పెద్ద గుడ్డ సంచి వస్తుంది ఒకటి.
ఆహా ఆహా,
దీని ఎంబడి 2 ఫ్రేమ్స్ వస్తాయి.
డైరెక్ట్గా పట్టుకో.
పోయి డైరెక్ట్ ప్లగ్ పెట్టి ఆన్ చేసుకోవడానికి.
సూపర్ సూపర్ నైస్. లోపల ఎక్కువ అంటే
ఒక సెకండ్.
అది
అది vegetable కటింగ్. ఇది షుగర్ కేన్ జ్యూస్ మిషన్ అండి.
ఏంటండి?
ఇది షుగర్ కేన్ జ్యూస్ మిషన్. ఇది మితాలి కంపెనీది. పర్ అవర్ వచ్చి మనకి 100 to 150 glasses వస్తాయి.
ఆహా, juice machine.
200 ml juice machine, sugar cane juice machine, చెరుకు రసం తీసే మిషన్.
అచ్చా, షుగర్ మిషన్ ఎంత ఉంటుంది సార్?
ఇది దీని కాస్ట్ వచ్చి మనకు 27,000 పడుతుంది. ఇందులో పెద్దది కూడా ఉంటుంది, మితాలి కంపెనీది, 2 HPది, అది మనకు 38,000 పడుతుంది. బయట ఉన్నది అక్కడ.
ఓకే, ఈ మిషన్ మొత్తం ఒకటే, ఇదంతా అదేనా? ఇది వేరే మరి?
ఇది కాదు, ఇది వేరే, ఇది పిండి మిషన్. ఇది కూడా, ఇది పెద్దది.
ఓకే ఓకే, సరే, 5
ఇది 5 HP. ఇది
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారా, చాలా మిషన్స్ అయితే సార్ చెప్తున్నారు అనమాట. ఇవన్నీ మిషన్ సంబంధించిన ఇవన్నీ మిషన్స్ ఏనండి. మీరు చూసుకోవచ్చు, అన్ని గుట్టలు గుట్టలు పేర్చారనమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో వీడియో కొంచెం లెంత్గా అయ్యేటట్టు ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా అవసరం లైక్ చేయండి, ఎందుకంటే మీకు అవసరం పడకుండా కానీ ఇంకెవరికైనా అవసరం పడుతుంది, కంపల్సరీ లైక్ చేయండి. ఇవన్నీ అవేనండి. ఈ డైస్ మిషన్స్ అన్ని చాలా వెరైటీ చాలా ఉన్నాయి అనమాట. ఇంకో చెప్తారు, ప్రైజెస్ కూడా చెప్తున్నారు సార్. సో బెస్ట్ ప్రైస్ లో wholesale అండి ఇదంతా, wholesale పిండి గిర్ని మిషన్స్ అనమాట. సో పిండి, పసుపు, ఈ juice, salad cutter, vegetable cutters machine అన్ని ఉన్నాయి అనమాట.
ఇందులో ఓల్డ్ మోడల్ కారం దంచే మిషన్ కూడా ఉంది మన దగ్గర. 2 రోకళ్ళు ఉంటాయి, 3 రోకళ్ళు ఉంటాయి, 4 రోకళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ 2 రోకళ్ళ మిషన్.
2 రూపాయలు కూడా ఉందండి.
ఇది 2 రోకళ్ళ మిషన్. ఇది New Gokul brand.
అచ్చా అచ్చా. New Gokul brand.
ఇది దీనికి ఎంబడి 2 HP motor వస్తుంది, సింగిల్ ఫేస్ మోటారు. దీని కాస్ట్ వచ్చి మనకు 45,000 పడుతుంది.
45,000 పడుతుంది.
ఇది అంటే దీని దగ్గర మనము అందులో వేసామనుకో ఆటోమేటిక్ అందులో లోపల దొక్కుతుంటుంది. తర్వాత పక్కకు జాలి ఫ్రేమ్ వస్తుంది, అందులో పెట్టే విషయం అనుకో అందులో తీసి అందులో వేయాలి, అందులో వేస్తే అది జల్లెడ పడుతుంటది.
అచ్చా, సూపర్.
ఇది ఒక రాయి నడవాలంటే ఒక రాయి నడిపి ఒక రాడ్ నడిపించుకోవచ్చు, రెండు నడిపించుకుంటే రెండు నడిపించుకోవచ్చు. రెండు వద్దు ఖాళీ జల్లెడ పట్టాలంటే రెండు లాక్ ఉంది ఇక్కడ. ఇది లాక్ వేసామనుకో రాడ్ అనేది పైకి కిందికి అనదు, అప్పుడు మనం జల్లెడ పట్టుకోవచ్చు.
సరే సరే సరే. కొంచెం కంజెస్టెడ్ గా ఉంది ప్లేస్. అచ్చా, ఇది కూడా గిర్ని, ఇది కూడా
నాకు అది పిండి, ఇది కారం పొడి, ఇది పిండి గిండి, ఇది కూడా ఇది స్టోన్ మోడల్,
స్టోన్ మోడల్. అచ్చా, లోపల స్టోన్స్ ఉంటాయి, రఫ్ చేసేస్తాయి.
స్టోన్స్ ఉంటాయి.
సూపర్.
ఇది స్టోన్ మోడల్. ఇది 3 ఫేస్, ఇది 16 ఇంచెస్.
ఆహా, 16 ఇంచెస్,
ఇది 5 HP 3 phase మోటార్తోని మనకు 60,000 పడుతుంది,
60,000, 60, 60,000.
60,000.
Okay, right.
ఇగో ఇది వచ్చి సేమియా మిషన్. ఇది
అయ్యమ్మ, ఇది సేమ్ మిషనా?
సేమియా మిషన్ అంటే ఇప్పుడు కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువ ఇది తీసుకెళ్తారు.
అచ్చా అచ్చా, సేమ్.
ఇందులో 2 1.5 HP వస్తుంది, 2 HP వస్తుంది, 3 HP వస్తుంది.
అచ్చా అచ్చా,
ఇది 2 HPది. 2 HP మన కాస్ట్ వచ్చి 32,000 పడుతుంది.
నైస్.
దీని వెంబడి 2 డైస్ వస్తాయి, ఒకటి సన్నది, ఒకటి దొడ్డుది.
Okay okay right.
Single phase motor వస్తుంది.
ఇవన్నీ డైస్ అండి, ఇవన్నీ ఇవి ఈ జాలీలన్నీ
కాదండి, ఇవి జాలీలు, పిండి మిషన్ జాలీలు. మన దగ్గర అన్ని 2 in 1 అన్ని స్పేర్ పార్ట్స్ దొరుకుతాయి.
పిండి. అచ్చా, 2 in 1.
ఇవి electric motors,
అచ్చా, electric motors వాటికి పిండి గిన్నెలకు.
బయట సపరేట్గా ఇట్లా తీసుకుంటారు కదా దానికి.
అవును.
అవి ఇప్పుడు మనం చెప్పినవన్నిటికీ ఇన్బిల్ట్ మోటార్స్.
ఆహా, ఇన్బిల్ట్ మోటార్స్.
దాని స్పేర్ పార్ట్స్ అన్ని మన దగ్గర ఎప్పుడు అంటే అప్పుడు రెడీగా ఉంటాయి.
అన్ని స్పేర్ పార్ట్స్ అన్ని
అన్ని స్పేర్ పార్ట్స్ ఉంటాయి. మిషన్ అమ్మినాక కంపల్సరీ స్పేర్ పార్ట్స్ పెడతాం మనం.
100% కావాలి.
ఇంకొకటి ఈ మిషన్ అంటారు దీన్ని.
ఏదండి ఇది? అసి చిన్నదా?
ఇది గార్లిక్ పీలింగ్, ఎల్లిపాయలు పొట్టు తీసే మిషన్.
గార్లిక్ పిల్లి. ఆహా, అచ్చా అచ్చా, వెళ్ళిపోయారు.
అది ఎల్లిపాయలు పొట్టు తీసే మిషన్. అది గంటకు 10 నుంచి 15 కేజీలు వస్తుంది.
అచ్చా అచ్చా.
పాయలు తీసి అందులో వేసిన కొద్దికి మనం 8 to 10 clear అవుతుంది. 10 వేస్తామనుకో 8 క్లియర్ అవుతాయి.
ఆహా,
తర్వాత మళ్ళీ మిగతా అందులో వేసినా అది కూడా పొట్టు తీసేస్తుంది.
Super super.
దీని పక్కకున్నది ఐస్ గోలా మిషన్.
ఐస్ గోలా.
చిన్నపిల్లలు ఐస్ క్రీమ్ చేస్తారు అంటే పుల్లకు పెట్టి ఐస్ పెట్టి దానికి కలర్ వేసి ఇస్తారు కదా, అది ఐస్ గోలా మిషన్.
ఆహా ఆహా, ఐస్ గోలా మిషన్,
ఇది వచ్చి పక్కకు ఉంది పాప్కార్న్ మిషన్.
popcorn machine,
అందులో 2 వెరైటీస్ వస్తుంది, ఒకటి ఎలక్ట్రిక్ది, ఒకటి వచ్చి బ్యాటరీది.
బ్యాటరీ.
గ్యాస్ బ్యాటరీ రెండు పెట్టాల్సి వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా, సూపర్.
అది popcorn Siddhi Vinayak butter popcorn machine మాది.
పాప్కార్న్ అన్ని అక్కడ చూపించారు పైన. అచ్చా, మీ ఓన్ brand ఇది. సూపర్. అది ఎంత ఉంది మామూలుగా ఈ రెండు?
అది ఇది రేట్ వచ్చి మనకు 16,500 పడుతుంది, 16,500.
16,000. Okay, wholesale.
ఇది వచ్చి మనకు 14,000 పడుతుంది ఐస్ గోలా మిషన్.
ఐస్ గోలా మిషన్ ఇది
ఇది వచ్చి 14,000 గార్లిక్ పీలింగ్.
అన్ని wholesale సార్ మొత్తం?
అన్నీ మాది మొత్తం wholesale సార్. 10 పీసులు అంటే 10 పీసులు ఇస్తా, 20 పీసులు అంటే 20 పీసులు ఇస్తాను. ఇంకోటి wholesale రేట్లో రీటైల్ కూడా ఇస్తాం.
Plus retail.
Retail కూడా ఇస్తారు. ఇది juice machine.
అచ్చా, juice machine.
Juice machine orange, mosambi, grapes, pineapple.
ఆహా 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 ఆహా.
అది మోటరైజ్డ్. ఇది ఇక్కడ ప్లగ్ పెట్టాలి, ఇందులో వేయాలి, కొత్తాలి.
అచ్చా అచ్చా అచ్చా.
ఇక్కడ నుంచి జ్యూస్ వస్తుంది, ఇక్కడ నుంచి వేస్టేజ్ వస్తుంది, జ్యూస్ ఇక్కడ వస్తుంది.
వేస్ట్ అటు వస్తుంది, ఇది జ్యూస్ వచ్చింది. Super super nice. అచ్చా, water motor, water pump మన ఇండియాలో వాడుతుంది.
నీళ్ళ motor, water motor. ఇంట్లో నల్లకు పెడతాం కదా, ట్యాంకులు వేస్తాం, ఇది అనమాట.
అవునవును. Thank you.
ఇది హాఫ్ HP. ఇందులో 1 HP వస్తుంది, హాఫ్ ఇవి కూడా హాఫ్ HP వస్తుంది, 1 HP వస్తుంది.
ఇవి కూడా ఉంటాయి మీ దగ్గర? ఇవి కూడా ఉంటాయి మీ దగ్గర? ఓకే.
ఇదని 2 HP.
మెత్తాలి. ఓకే. అచ్చా, మీ చెరుకు గడి, చెరుకు జ్యూస్.
ఇది చెరుకు గడప. ఇది వచ్చి మన గంటకు వచ్చి మనకు 300 to 350 glasses వస్తాయి పర్ అవర్.
ఆహా ఆహా.
ఇది 2 HP. ఇది
గంటకు 300 to 350.
350 glasses, 200 ml.
ఆహా.
ఇది
అది ఇది ఇది ఉల్లిపాయ.
ఇది ఇంకొకటి ఓన్లీ చిల్లీ పట్టుకోవచ్చు. ఇది అంటే సపరేట్గా వస్తుంది. హెచ్ఎం కంపెనీది స్టాండ్ వస్తుంది, మోటార్ వస్తుంది, పుల్లీ బెల్ట్ వేసి ఫిట్టింగ్ చేసి ఇస్తాం. ఇది ఇక్కడ ఫిట్టింగ్ చేసి ఇస్తాం, అక్కడ పోయి చేసుకోవచ్చు, వేసుకోకపోవడం.
మీరు డైరెక్ట్ వస్తారా? వేసుకోపోవాలి.
ఇది మనము ఓన్లీ హౌస్ పర్పస్. ఇది floor mill. ఇది
Floor mill
ఇంట్లోకి వాడుకోవడానికి పర్ అవర్ వచ్చి మనకు 8 to 10 kg వస్తుంది. ఇది 10 kg.
8 to 10 KG. అచ్చా.
ఇది 1 HP Sheetal make,
ఆహా, శీతల్ మీద
Sheetal make. ఇది ఫుల్లీ ఆటోమేటిక్. ఇందులో మనం ఏమైనా వేస్తేనే ఆన్ అవుతుంది, అయిపోయాగానే ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది.
Auto
only grains. ఇది air compressors.
Air compressor.
ఇది పెయింటింగ్ వాడుకోవచ్చు, సైకిల్ పంక్చర్లో కూడా వాడుకోవచ్చు. ఇది
Air compressor అది కూడా పెద్దది. అది air compressor పెద్దది.
అది పెద్దది, ఇంకా అది పెద్దది.
ఇది కూడా మిషన్.
ఇది చిన్నది. ఇది 14 ఇంచెస్ స్టోన్స్. ఇది స్టోన్ మోడల్ floor mill.
ఆహా, ఓకే, ఇచ్చారు.
ఇది ఓల్డ్ మోడల్. ఇది sugar cane juice machine,
Sugar cane అంటే ఇప్పుడు చెరుకు రసం పట్టే
చెరుకు రసం పట్టాడు. అది ఎట్లా అంటే మనం బండి చేసుకొని బండి మీద పెట్టుకొని కింద మోటారు పుల్లి అన్ని పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఓల్డ్ మోడల్. ఇది అది లేటెస్ట్ మోడల్.
ఓల్డ్ మోడల్, అది లేటెస్ట్ మోడల్ అది అనమాట.
అది అక్కడ floor mill.
ఇది కూడా floor mill.
ఇది 4 HP. ఇది
డైరెక్ట్ తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు అనమాట.
పెట్టుకోవచ్చు
సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఓవరాల్ గా అన్ని మిషన్స్ అయితే మీకు చూపించాను అనమాట. సో అంతా wholesale అండి, ప్రైజెస్ కూడా చెప్పారు, వెరైటీస్ ఏమేమి ఉన్నాయి ఏంటనేది కూడా చెప్పారనమాట.
అండి. ఇది ఆయిల్ మేకింగ్ చేసేది.
ఆయిల్ మిల్. ఆహా
ఇది హౌస్ పర్పస్ డొమెస్టిక్ అనమాట.
ఆహా.
ఇది 400 వాట్స్ వస్తుంది, 800 వాట్స్ వస్తుంది, 1200, 1600, 2000, దానికి పెద్ద రేంజ్ కూడా వస్తుంది.
ఓకే,
డొమెస్టిక్ అంటే 400, 800 వాట్స్ నడిచిపోతుంది ఇంట్లోకి వాడుకోవడానికి.
అవును.
కమర్షియల్ అంటే పెద్దది వస్తుంది.
అచ్చా.
ఇది Seeja make, Seeja health care product అని ఉంటుంది.
ఆహా, సీజన్.
ఆయిల్ మేక్. ఇందులో పల్లీలు వేస్తే ఆయిల్ వచ్చేస్తుంది, కొబ్బరి వేస్తే కొబ్బరి ఆయిల్ వచ్చేస్తుంది, నువ్వులు వేస్తే నువ్వుల ఆయిల్ వస్తుంది.
సూపర్. ఆహా
ఇది పర్ అవర్ క్రషింగ్ కెపాసిటీ వచ్చి మనకు 2 to 5 kg crushing అవుతుంది.
ఆహా.
ఆయిల్ దానిపైన డిపెండ్ ఉంటుంది.
అంటే మనం డైరెక్ట్ ఇప్పుడు పల్లీలు వేసాము, ఆయిల్ వచ్చింది, అది తినేస్తాం వండుకొని.
Super.
Ready to cook. అదే మనము షీట్స్ మంచి క్వాలిటీ ఉంది అనుకో, 1 కేజీకి మనకు 300 to 500 మధ్యలో ఎంఎల్ వస్తుంది.
ఎంఎల్ వస్తుంది. సూపర్
దీని కాస్ట్ వచ్చి ఎంఆర్పి రేట్ 24,956 రూపీస్ ఇది. దీన్ని మనం wholesale రేటు 18,500కి వస్తుంది.
super, nice nice.
Sir మా sir Ketan Joshi.
Sir, okay okay,
All type machine ఉంది మా దగ్గర. రండి, ఇప్పుడు కావాలండి. R.P.ROad Siddhi Vinayak trading company shop పేరు ఉంది.
complete wholesale,
Complete wholesale, good quality, best quality.
best quality.
So చూశారుగా ఫ్రెండ్స్, ఆర్పి రోడ్లో శ్రీ సిద్ధి వినాయక ట్రేడింగ్ కోక్ అయితే మొత్తం విజిట్ చేసాం మనము. సో అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి, wholesale మొత్తం wholesale.
చూసారు కదండి, మా ఆల్ వెరైటీస్ ఆఫ్ మిషన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా నేను ఒక పిండి గిరిని అనుకున్నాను కానీ చాలా మిషన్స్ అయితే చూపించారు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోద్దు. ఓకేనా, బాయ్.